మీ ఇంట్లో మీ తమ్ముడు దొంగ కాదా?
మీ ఇంట్లో మీ పెద్ద కొడుకు మాత్రం దొంగ కాదా?
మాటలు జాగ్రత్తగా రాని.
మర్యాద కాపాడుకోవాలంటే నా జోలికి రాకూడదు. దమ్ముంటే మా ఆయనతో మాట్లాడండి.
ప్రభావతి, మర్యాదగా నిజం చెప్పు.
వీళ్ళు మర్యాదకి మర్యాద ఇచ్చే మనుషులు కాదు నాన్న. నువ్వు అను, వీణ్ణి పడేసి తొక్కితే నిజమేంటో ఇప్పుడే కక్కేస్తాడు.
పూలమ్మిన డబ్బులతోనే మీనా కారు కొనిచ్చిందా? ఏమో, బంగారం అమ్మే తీసుకొచ్చి ఉండొచ్చు కదా.
పార్లరమ్మా, నువ్వు మాట్లాడుతున్నావా? నీ మొగుడు సంగతి పక్కన పెట్టు. నువ్వేమన్నా నీతిగా నిజాయితీగా ఉన్నావా? మా అమ్మని దువ్వి ఇల్లు తాకట్టు పెట్టించి ఆ డబ్బుతో పార్లర్ పెట్టలేదా? మళ్ళీ ఏదో మతలబు చేసి ఆ పార్లర్ ఏదో ఫ్రాంచైజీకి ఇచ్చేసానంటూ కథలు చెప్పలేదా? ఇవన్నీ నువ్వు ఇంట్లో చెప్పే చేసావా? మోసం మీ ముగ్గురు జన్మ హక్కు అన్నట్టు ప్రవర్తించలేదా? నువ్వు మాట్లాడుకో. నా భార్య ఐదు వందల మాలలమ్మి వచ్చిన డబ్బుతో ఇంకా అప్పు చేసి ఈ రోజుకి వడ్డీలు కడుతుంది. ఆ డబ్బుతో నాకు కారు కొనిచ్చింది.
ఆ కారు కొనేటప్పుడు నువ్వు మలేషియాలో ఉన్నావా రోహిణి? ఏ ఇండియాలో లేవా? ఈ ఇంట్లో లేవా? ఎన్ని మాలలు కట్టిందో నువ్వు చూడలేదా? ఎంత కష్టపడిందో నువ్వు చూడలేదా? తన ఒంటి మీద బంగారం అమ్మే కారు కొన్నదనుకో, ఆ కార్లో ఏమైనా తను తిరుగుతుందా? ఏం మాట్లాడుతున్నావు అసలు అర్థం పర్థం లేకుండా? మీనా బంగారం మారడం నిజం, ఆ ప్లేస్లో గిల్ట్ నగలు రావడం కూడా నిజం. అవి మీనా మాయం చేయడం అనేది అబద్ధం. ఇంట్లో చాలా మాయాజాలం జరగడం చూశాను, అలాగే ఇది మాయమైంది. That's all.
నాకు తెలీదు. నగలు నాకు ఎలా అయితే ఇచ్చిందో అలాగే తిరిగి అప్పచెప్పాను. మీనా వాళ్ల పుట్టింటి వాళ్లే మార్చేసుండొచ్చు.
ఏయ్, నోటికొచ్చినట్టల్లా మాట్లాడకు. ఇందులో సగం బంగారం మా అమ్మ పెట్టిందే ఉండాలి. అదెలా మారుతుంది?
నన్నడిగితే నాకేం తెలుసు? మీ అమ్మగారే కవరింగ్ నగలు వేశారేమో.
ఏమన్నావు? మా అమ్మనే అనుమానిస్తున్నావా నిన్ను?
అంటే నా ఉద్దేశం అది కాదండి. ఆవిడకి బంగారం ఇచ్చినవాడు మోసం చేసి ఉండొచ్చు కదా అంటున్నాను.
అమ్మ ప్రభావతమ్మ, ఎంతలో ఎలా ప్లేట్ మార్చిందో చూసావా?
ఏం లాజిక్ అంటే ఇది? ఒకసారి మీనా వాళ్ళ ఇంట్లో మారింది అంటున్నారు, ఒకసారి గ్రానీ వాళ్ళ ఊళ్ళో మారింది అంటున్నారు. అసలు అవి ఎక్కడా మారలేదు, మన ఇంట్లోనే ఖచ్చితంగా మారాయి.
అందరూ కలిసి నా మెత్తొస్తున్నారేంటి? ఇవన్నీ కాదు, నేను దాని బంగారానికి ఆశపడే మనిషినే కాదు. నా ఇంట్లో నేను దొంగతనం చేయాల్సిన కర్మేంటి? ఒకటి మీనా వాళ్ళింట్లో అయినా మార్చుండాలి, లేదంటే ఊళ్ళో ఉన్న మీ అమ్మగారైనా మోసపోయి ఉండాలి. అంతే, నన్నెవ్వరూ అడగడానికి వీల్లేదు.
ఇది ఇలా తేలదులే. పోలీస్ రిపోర్ట్ ఇస్తే వాళ్లే ఎంక్వైరీ చేసి ఈ రోల్డ్ గోల్డ్ నగలు ఎవరు కొన్నారో, ఎక్కడ కొన్నారో సీసీ ఫుటేజ్తో సహా తీసి అసలు దొంగని వాళ్లే పట్టిస్తారు.
మధ్యలో పోలీసులు ఎందుకు? మా అమ్మ చెప్తుంది కదా.
నువ్వెందుకురా ఉలిక్కి పడుతున్నావు? మామూలుగా అయితే నువ్వే పోలీసులు కోర్టు అంటావు కదా.
అంటే మన ఇంటి పరువు పోతుందని.
నీకు అసలు పరువు కూడా ఉందనుకుంటున్నావా? ఇదిగో వినండి, అందరూ వినండి, ముఖ్యంగా మీ తల్లి కొడుకులు వినండి. అసలు బంగారం దోపిడీ జరిగింది ఈ ఇంట్లోనే, నకిలీ బంగారం మార్పిడి జరిగింది ఈ ఇంట్లోనే. కాబట్టి నేను ఈ మోసాన్ని నేరాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను. రెండే రెండు రోజుల్లో వాళ్ళ నోటితోనే నిజం చెప్పిస్తాను. మా అమ్మ మీదొట్టు.
ఏంటమ్మా?
అయ్యో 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 అయ్యో, ఈ మనోజ్ గాడు నా ప్రాణాలు తీసేసేలా ఉన్నాడు. అయ్యో,
అమ్మయ్యా, ఊపిరాగినంత పనైందమ్మా. దొరికిపోయానేమో అనుకుని చాలా భయపడిపోయానమ్మా. నీ వల్ల నేను చాలా సేఫ్గా బయటపడ్డానమ్మా.
ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నావు. వాళ్ళందరి ముందు నా కాళ్ళు చేతులు ఎలా వణికాయో తెలుసా నీకు? నీకేంటి, ఏ సమస్య వచ్చినా నా మొహం చూస్తావు. నిన్ను వెనకేసుకురాలేక నేను చస్తున్నాను. విషయాన్ని మీనా వాళ్ళ ఇంటి వైపు, మీ నానమ్మ ఊరి వైపు మళ్లించాను కాబట్టి గొడవ సర్దుమణిగింది. లేదంటే పీక మీద కత్తి పెట్టి ఇంకా అడుగుతూనే ఉండేవాడా బాలు.
పోన్లే అమ్మా, మన మీదైతే డౌట్ పోయినట్టే కదా, ఇంకా భయం ఎందుకు?
రే రే రే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అసలు నీకు బుద్ధుందా లేదా? బాలుగాడు మన మాటలు నమ్మాడనుకుంటున్నావా? వాడు వెళ్తూ వెళ్తూ ఏం మాట్లాడాడో వినలేదా? వాడికి మన మీద అనుమానం వచ్చింది. ఖచ్చితంగా వాడెప్పటికైనా కనిపెడతాడు. వాణ్ణి తక్కువ అంచనా వేయకు.
వాడికంత సీన్ లేదమ్మా, లైట్ తీసుకో.
రే, నిన్ను కొడతాను మనోజ్, నాకు కోపం వస్తోంది.
ఇలా చిన్న చిన్న విషయాలకు కోప్పడితే ఎలా అమ్మా?
రే,
అమ్మా
ఉదయం నుంచి నేను ఎన్నో నొప్పులు పడుతుంటే రాత్రికి పుట్టావు నువ్వు. పుట్టేటప్పుడు రోజంతా నొప్పులతో ఇబ్బంది పెట్టావు.
నేనేమి కావాలని పెట్టలేదు కదమ్మా.
లేదు, నీ జీవితం అంతా నన్ను బాధ పెట్టడానికి, భయపెట్టడానికే పుట్టావు. పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా నీ వల్ల నేను ప్రతిరోజు టెన్షన్ పడుతూనే ఉన్నాను.
నువ్వు టెన్షన్ పడితే నేనేం చేయగలనమ్మా?
ఒరేయ్, ఒరేయ్, ఏంట్రా నువ్వు?
అమ్మా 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 అమ్మా,
నీకు అసలు బుద్ధుందా? సిగ్గులేదురా నీకు? ఛీ! నిన్ను కొట్టాలో తిట్టాలో నాకే అర్థం కావట్లేదు. నిన్ను ఎన్నన్నా దున్నపోతు మీద వాన పడ్డట్టే. ఏం బతుకో ఏమో. నా జీవితంలో నీకోసం ఎన్ని అబద్ధాలు ఆడానో తెలుసా?
సమస్యలన్నీ నీ వల్లే వస్తున్నాయి. నువ్వు మాత్రం నాకే సంబంధం లేదు అన్నట్టుంటావు. నీ వల్ల నా గుండె ఏ క్షణమైనా ఆగిపోతుంది, కన్ఫర్మ్.
నేనున్నంతకాలం నీకేం కానివ్వనమ్మా.
నా చావుకి కారణమే నువ్వు. మళ్ళీ ఏం కానివ్వను అంటున్నావు? నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు.
నీ మీద నిజంగా నాకు చాలా ప్రేముందమ్మా. నా ఫేవరెట్ అమ్మవి నువ్వు.
చాలే నోర్మై, ముందా నగల సంగతి ఏంటో చూడు.
ఇంకెందుకు చూడటం? రేపటి నుంచి వాటి గురించి మాట్లాడేవాళ్ళు ఎవరూ ఉండరు కదా, వదిలేద్దాం.
ఏంట్రా వదిలేసేది? బాలుగాడు వదిలేస్తాడు అనుకుంటున్నావా? మనం ఎలాగైనా వాటిని మార్చాల్సిందే.
అది చెయ్యాలంటే నాలుగు లక్షలు కావాలిగా.
ఆ?
అంటే నేను పోగొట్టిన ఫర్నిచర్ దొరకాలి కదా.
ఏదో ఒకటి చెయ్యి, నగలు మాత్రం చేయించి పెట్టు. ఈ తల్లి గుండె ఇంకొన్నాళ్ళు కొట్టుకునేలా చెయ్యి. బాలు మీనాలు ఇదంతా చేసింది మనమేనని కనిపెట్టి తీరుతారా? దొరికితే పరువు పోతుంది, మొహం ఎవరికి చూపించుకోలేము. అర్థం చేసుకో.
ఏ ఏమైంది? నిన్నే అడిగేది.
మీరు చెవులు మూసుకుంటే ఎలా చెప్పేది?
పోనీ ఇప్పుడు చెప్పు, నోరు లేని ఈ గిన్నెలు ఏం చేసాయి?
ఇందులో నోరులేని మా పుట్టింటి వాళ్ళు ఏం చేశారు?
నిజమే,
ఇంట్లో ఎలాంటి గొడవ జరిగినా ఇక్కడి నుంచి అక్కడికి దుమ్మెత్తి పోస్తూనే ఉంటారు.
ఆ మాటకొస్తే బామ్మ కూడా గోల్డ్ కవరింగ్ పెట్టి ఉండొచ్చు అంది కదా అమ్మ.
అంటారంటారు, మీ అమ్మగారు ఎవరినైనా అంటారు, ఏదైనా అంటారు. ఆవిడ విషయంలో పెద్ద కొడుకు తప్ప ప్రపంచంలో అందరూ దొంగలే, నేరస్తులే, దుర్మార్గులే.
నేను ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెడతానా?
ఆ నగలు మారినప్పటి నుంచి ఏదో ప్రళయం పుట్టించే వాళ్ళలాగా పూనకంతో ఊగిపోయారే. తీరా అడిగేటప్పుడు మాత్రం ఏనుగు భోంచేస్తున్నప్పుడు వచ్చే సౌండ్ లాగా తుస్సుమనిపించారు. నేనింకా ఈయన్ని పట్టుకుని ఆపడానికి కూలి ఇచ్చి మనుషుల్ని పెట్టాలేమోనని భయపడ్డాను.
నీ ఆవేశంలో అర్థం ఉంది, నీ అరుపుల్లో న్యాయం ఉంది.
నా బంగారం మాత్రం ఇంట్లో లేదు.
ఇది ఖచ్చితంగా మనోజ్ గాడి పనే.
ఆ ముక్క గిల్టువని తెలిసినప్పటి నుంచి అంటూనే ఉన్నారు.
ఇదంతా మా అమ్మకి తెలిసే జరిగింది.
ఈ ముక్క కూడా అప్పటినుంచి అంటూనే ఉన్నారు.
మరేం చేయమంటావు?
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటాను.
పిన్నిస్తూ తీస్తే రాదా?
వెటకారంగా ఉందా? బంగారం తీసినోళ్లు బాగానే ఉన్నారు, మింగినోళ్లు బాగానే ఉన్నారు, కవరింగ్ నగలు తెచ్చిపెట్టిన వాళ్ళు బాగానే ఉన్నారు. ఏమీ తెలియని మా అమ్మ వాళ్ళకి సంబంధం లేని అమ్మమ్మని నన్ను ఇంతమందిని దొంగల్ని చేశారు. మీరు ఊరుకున్నా నేను ఊరుకోను. మీరు ఏదొకటి చేసి బయట పెడతారా సరే సరే, లేదంటే నేనే ఎలాగోలా బయట పెట్టి తీరుతాను.
ఎలాగైనా మనోజ్ గాడి నోటితోనే నిజం చెప్పిస్తాను.
ఆయన దేంతోనూ నిజం ఒప్పుకోరు.
చెప్పిస్తాను కదా.
ఎలా చెప్పిస్తారు? ఎలా ఒప్పిస్తారు?
ఒక దారుంది,
గోదారా?
పూర్తిగా విను. నాలాగే నువ్వు ఊగిపోతావేంటి?
మనోజ్ గాడు ఆ కవరింగ్ నగలు ఏదో ఒక షాప్లో కొనుంటాడు కదా, ఆ షాప్ నుంచి ఫోన్ చేసినట్టు వాడికి చేసి మాట్లాడిద్దాం.
ఎవరు మాట్లాడతారు?
నాకు వేరే వాళ్ళతో డబ్బింగ్ చెప్పించాలా? నేనే మాట్లాడతాను.
మీరా? మీరు మాట్లాడితే దొరికిపోతారు. అందుకే అన్నిటికీ లోడా లోడా మాట్లాడకూడదు.
పోనీ నువ్వు మాట్లాడు.
నాకంత పెద్ద తెలివితేటలే ఉంటే ఈ నోర్లేని గిన్నెలు ఎందుకు ఎత్తేస్తాను?
ఆ ఇందాక డబ్బింగ్ అంటే గుర్తొచ్చింది, డబ్బు డమ్ముతో ఫోన్ చేయిస్తే
ఇప్పటికీ పనికొచ్చే మాట ఒకటి చెప్పారు.
వాళ్ళిద్దరిని రెస్టారెంట్లో కలిసి ప్లాన్ చేద్దాం.
ఏంటి ఇక్కడికొచ్చావు?
ఏ రాకూడదా?
లంచ్ టైం కూడా కాలేదు కదా.
అంటే తినడానికి వచ్చాననుకుంటున్నావా?
సడన్గా వస్తే అర్థం కాలేదు.
కాస్త నీ పని పక్కన పెట్టు.
ఎందుకు?
నీతోనే పనుందంట.
ఎవరికి? కొంపదీసి మళ్ళీ అర్జెంటుగా పిల్లల్ని కనాలనే ఆలోచన పుట్టిందా?
దానికి ఇంకా టైం ఉందిలే గాని.
మీరేంటిక్కడ?
ఒక పని మీద వచ్చాం రవి.
ఏం పని?
ఆ ఇది ఇల్లు కాదు, రవి పనిచేసే రెస్టారెంటు.
రే, మనం మాట్లాడుకోవడానికి ఒక మంచి ప్లేస్ చూడు.
నాకేం అర్థం కావట్లేదు. అసలేమైందన్నయ్య?
రవి, ఈయన్ని కంట్రోల్ చేయడం నా వల్ల కాదు. ముందు ఏదైనా ఏకాంతంగా ఉండే చోట్లో కూర్చుందాం.
సరే రండి.
రండి.
ఇప్పుడు చెప్పండి.
పూనకం ఆపి విషయం ఏంటో చెప్పండి.
ఇంట్లో ఒక మోసం జరిగింది, దగా జరిగింది, కుట్ర జరిగింది.
మూడింటికి ఒకటే అర్థం కానీ నేను చెప్తానుండండి.
ఏం జరిగింది వదినా?
ఆ రోజు అత్తయ్య నగలన్నీ ఆవిడ వేసినవే అన్నప్పుడు నేను మీ అందరి ముందు నగలన్నీ తీసి అత్తయ్య గారికి కదా ఇచ్చాను.
అవును.
ఆ అప్పుడు నేను కూడా ఉన్నాను.
ఇప్పుడు ఆ నగలన్నీ గిల్టు నగలుగా ఎలా మారిపోతాయి రవి?
నాకు మనోజ్ గాడి మీద అమ్మ మీదే డౌట్.
ఇది మనోజ్ గాడి మొహం కాదు, రెస్టారెంట్లో టేబుల్ పగిల్తే నేను ఫైన్ కట్టాలి.
ఇంట్లో ఎవరూ బయటపడడం లేదు కదా.
ఎవరికీ తెలియకుండా నగలన్నీ ఎవరు మారుస్తారు శృతి? ఆ రోజు వీళ్ళన్నయ్య నాలుగు లక్షలు ఫర్నిచర్ అమ్మితే లక్షన్నర లాభం వచ్చిందని చెప్పారు, గుర్తుందా? అదెలా వచ్చింది?
అక్కడి నుంచే నాకు అనుమానం మొదలైంది.
అంటే అమ్మ అన్నయ్య కలిసే ఆ నగలు మాయం చేశారంటావా?
అత్తయ్య ఇలాంటి పనులు చేయరు. అందులోనూ ఈయన గురించి తెలిసి నా నగలు ముట్టుకునే సాహసం అస్సలు చేయరు. కాని పెద్ద కొడుకు కోసం ఏవైనా చేస్తారు.
వాడి కోసమే వాడి కోసమే ఆ నగలన్నీ తీసి ఆ దరిద్రుడి చేతిలో పెట్టుంటుంది.
అయ్యో, మీరు ఆవేశపడకండి, చెప్పేది పూర్తిగా చెప్పండి.
నాకు అమ్మ మీదే డౌట్ రా. మనోజ్ గాడి కోసం, ఆ దరిద్రుడి కోసం, ఆ ఫ్రాడ్ గాడి కోసం అమ్మ ఎంత దూరమైనా వెళ్తుంది.
కానీ ప్రూఫ్ లేకుండా మనం వాళ్ళని బ్లేమ్ చేయలేం కదా బాలు.
అందుకే మీ సహాయం కావాలని వచ్చాం.
అవునా? అయితే ఇంట్రెస్టింగ్. ఒక దొంగని దొంగని ప్రూవ్ చేయడం అంటే నాకు భలే సరదా.
నువ్వాగు శృతి. మనం రుజువు లేకుండా ఏదైనా చేస్తే రోహిణి వదన హర్ట్ అయి పెద్ద గొడవ చేస్తుంది.
ఇప్పుడు మనోజ్ అన్నయ్య సంపాదిస్తున్నాడు కాబట్టి వేరు కాపురం పెట్టినా పెట్టిస్తుంది.
అంటే ఆ మోసగాడిని ఇలాగే వదిలేద్దామా? ఆ నగలు అలాగే వదిలేద్దామా?
మీరు ఆవేశపడితే నగలు రావు, ఆయాసమే వస్తుంది. కాస్త శాంతంగా ఉండండి.
డబ్బుడమ్మ వాళ్ళమ్మ ఇంకా ఎక్కువ నగలిచ్చింది, అవి కూడా మింగేసి వాటి బదులు గిల్టు నగలు పెడితే మీరు ఊరుకుంటారా? అప్పుడు నేను ఊరుకుంటానా? గొడవ అవుతుందని మోసాన్ని, దగాని, కుట్రని మింగేసి మూసుకుని కూర్చుందామా?
అది కాదన్నయ్య.
ఏది కాదు, డెఫినెట్గా ఇది మోసం. మీనాకు అన్యాయం జరిగింది కాబట్టి వదిలే ఛాన్సే లేదు. ఎవరు చేశారో ఎందుకు చేశారో కనిపెట్టి తీరాల్సిందే.
ఆ కవరింగ్ నగలు ఏదో ఒక షాప్ నుంచి తెచ్చుండాలిగా. ఆ షాప్ నుంచి ఫోన్ చేసినట్టు చేసి మనం మాట్లాడాలి. వస్తువులు కొన్న వాళ్ళకి షాప్ వాళ్ళు ఫోన్ చేసి మీ అనుభవం చెప్పండి, అభిప్రాయం చెప్పండి అని అడుగుతారు కదా, అలా అడిగి బయట పెట్టించాలి. ఆ బిత్తిరిగాడు పుసుక్కున నోరు జారి దొరికిపోతాడు. అప్పుడుంటుంది వాడికి.
కానీ ఎవరు ఫోన్ చేయాలి?
శృతి చేస్తుంది.
అమ్మో, దొరికిపోతే?
ఏ పిరికోడా, ఇలాంటివే ఛాలెంజింగ్గా తీసుకోవాలి. ప్రతిదానికి భయపడితే ఏమీ సాధించలేం.
డబ్బుడమ్మ డబ్బింగ్ చెప్తుంది కాబట్టి గొంతు మార్చి మాట్లాడగలదు.
అవును, చాలా ఈజీగా గొంతు మార్చేస్తాను.
తేడా కొడితే?
బాలు, ఒక బర్గర్ ఆర్డర్ ఇవ్వు బాలు.
ఎందుకు?
అది నీ నోట్లో కుక్కుతాను, నోరు మూసుకొని చూస్తూ ఉండు.
యాండి, ఆ చిట్టి ఇవ్వండి. శృతి, ఏమేం నగలు మార్చారో ఈ లిస్ట్లో ఉంది, దాన్ని బట్టి మాట్లాడు.
ఇది మా తోటి డ్రైవర్ది. దీని నుంచి ఫోన్ చేస్తే వాడికి డౌట్ రాదు.
ముందు ఎలా మాట్లాడాలో ప్రాక్టీస్ చేస్తాను.
మనోజ్, మనోజ్,
నాకేం తెలీదు, నాకేం తెలీదు, నాకేం తెలీదు, నాకేం సంబంధం లేదు. ఆ నాలుగు లక్షలు నేను మింగలేదు. నాకేం తెలీదు, నాకేం తెలీదు, నాకేం తెలీదు.
మనోజ్, ఏమైంది?
రోహిణి, నువ్వా?
నేనే.
నువ్వు అనుకోలేదు,
మరెవరనుకున్నావు?
పోలీసులు అనుకున్నాను.
పోలీసులు ఎందుకొస్తారు?
కల్లోకొచ్చారు.
ఎందుకొచ్చారు?
అడగలేదు, చూడగానే భయం వేసింది. డిప్ప మీద ఒక్కటిచ్చారు.
నీ డిప్ప మీద ఒక్కటిచ్చింది వాళ్ళు కాదు, నేను.
నువ్వా?
అసలు నాలుగు లక్షలు నగలు అంటున్నావు, ఏంటి సంగతి? మళ్ళీ ఏ కొంప ముంచావు?
అయ్యయ్యో, నేనేం చేయలేదు. ఇంట్లో జరిగే గొడవల గురించి ఆలోచిస్తూ పడుకున్నాను.
అసలు ఇంట్లో జరిగిన గొడవకి నీకు ఏంటి సంబంధం?
నాకే సంబంధం.
ఏంటి?
అదే, నాకేం సంబంధం లేదంటున్నాను.
అవన్నీ వదిలేసే, బాలు మీనా చూసుకుంటారు.
అందుకేగా టెన్షన్.
ఎందుకు
ఏం లేదు, ఏం లేదు, నాకేం టెన్షన్ లేదని చెప్తున్నాను.
అంతా వదిలేసి మొన్న నాలుగు లక్షలకి ఫర్నిచర్ అమ్మినట్టు ఇవాళ అమ్మడం ఎలా అని ఆలోచించు.
మళ్ళీ నాలుగు లక్షలంటే షాప్ మొత్తం ఊడ్చేయాలి.
ఏంటి?
అంటే అంత సేల్ చేస్తే షాప్ ఖాళీ అవుతుందంటున్నాను.
మంచిదేగా, మళ్ళీ కొత్త స్టాక్ తెప్పించొచ్చు.
హ, హలో, ఆ, చెప్పు బంగారం.
బంగారమా?
హ?